అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి. వర్షాకాలంలో చల్ల చల్లని వాతావరణానికి వేడివేడిగా బజ్జీ బోండా తింటాం కదా, అదే స్టైల్లో ఉల్లిపాయ మెత్తని పకోడీ అండి. సూపర్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ ఇది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఒక బౌల్లో నేనైతే ఒక 200 గ్రాముల శనగపిండి అయితే తీసుకున్నాను అండి. దాంట్లో రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా వంట సోడా, అలాగే ఒక హాఫ్ స్పూను వాము. ఈ మూడు పిండిలో బాగా కలిపేలాగా మనం ముందు నీళ్ళు పోయకుండా బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచి చల్లని వాతావరణానికి వేడివేడిగా ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండి అయితే మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము పిండి కలుపుకోవాలి. మరీ లూజ్ ఎక్కువైనా గట్టిగా కూడా మనకు మెత్తని పకోడీ అనేది సరిగా రాదు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కనైతే ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దాము. 10 నిమిషాల తర్వాత మన పిండి అయితే రెడీ అయిపోయిందండి, బాగా సెట్ అయిపోయింది. దీంట్లో అయితే నేను మీడియం సైజ్ ఎర్రగడ్డని ఈ విధంగా నిలువుగా అయితే కట్ చేసుకున్నాను, నిలువుగా అంటే పొడవుగా. అలాగే ఇందులో ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇంతే అండి, దీంట్లో పదార్థాలు ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు అంటే ఎర్రగడ్డలు వేసి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. అలా అని మనం ఎక్కువగా పిసకూడదండి, మళ్ళీ నీళ్ళు అనేది మనకు ఉల్లిపాయల నుంచి వచ్చేస్తాయి. అలా కాకుండా మెల్లి కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత పిండి అయితే పక్కన అయితే పెట్టేద్దాం. మనము స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే పోసుకుందాం మనము. స్టవ్ను అయితే నేను ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి, నూనె వేడెక్కేంత వరకు. నూనె వేడెక్కిన తర్వాత మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం రెడీ చేసి పెట్టిన పిండి ఉంది కదా, ఆ పిండిని అయితే ఈ విధంగా పకోడాలాగా వేసుకోవాలి మనము. ఇది టేస్ట్ అయితే మనకు చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైము స్నాక్స్లా తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఉల్లిపాయలతో చేసి పెట్టామంటే టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలే కదా, టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుందండి. మళ్ళీ గట్టి పకోడా కాకుండా ఈ విధంగా మెత్తని పకోడా చేసుకుని తిన్నామంటే మంచి రుచితో ఉంటుంది. అందులో మనం వాము వేసాం కదా, ఆ వాముకి పచ్చిమిరపకాయలకి ఎర్రగడ్డలకి అయితే మంచి టేస్ట్ ఉంటుంది శనగపిండిలో. ఈ విధంగా మనము మీడియం ఫ్లోనే ఒక్క 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా, మనకు మంచి కలర్ అయితే వచ్చాయి. ఎప్పుడు బజ్జీలు బోండాలు కాకుండా ఇలా మనం ఉల్లిపాయలతో మెత్తని పకోడీ ట్రై చేసామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. దీంట్లో మనం పిండి బాగా గట్టిగా కలుపుకున్నాం అంటే పొడి పొడిగా మనం onion pakoda ఉంటుంది కదా గట్టిగా, అలా అయినా చేసుకోవచ్చు. ఈ రోజైతే మనం మెత్తని పకోడా కదా సూపర్గా ఉంటుంది. టీ తాగుతూ ఈ మెత్తని పకోడా తింటుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే రైస్ ఐటెంలో వస్తే పప్పన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ చాలా బాగుంటుంది సైడ్ కాంబినేషన్గా. ఇదే విధంగా రెండో వాయిని కూడా మనము చిన్న చిన్న పకోడీలాగా అయితే వేసుకుందాము.
స్టవ్ అయితే నేను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టానండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే మనకు హై ఫ్లేమ్లో పెట్టేస్తామంటే తొందరగా పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పకోడీ అనేది పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పకోడీ అనేది బాగా మెత్తగా, పైన క్రిస్పీగా ఉన్న లోపల మెత్తగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మెయిన్ మనం ఇక్కడ పిండి అనేది చూసి కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మళ్ళీ పలసగా కాకుండా మనం కలుపుకోవాలి. ఎందుకంటే పిండి సరిగ్గా కలపలేదంటే మనకు పకోడీ అనేది మెత్తగా రాదండి, కొంచెం గట్టిగా వస్తుంది. అలాగని నీళ్ళ కలిపేసామంటే మనకు ఆ ఎర్రగడ్డలకు అనేది ఆ పిండి అనేది పట్టదండి, మరి నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. అలా కాకుండా మధ్యస్థం కలుపుకున్నామంటే వేడి వేడిగా మన ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పైన కొంచెం క్రిస్పీగా ఉన్న లోపల ఎంత మెత్తగా ఉందో, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Thank you.